Hi friends, welcome to Satheesh farming A to Z Telugu. Friends, మన ఛానల్లో వీడియోస్ పెట్టి చాలా రోజులు అయింది. ఎందువల్ల అంటే వా వర్షాల వల్ల. ఆ వర్షాలు అయితే నాన్ స్టాప్గా పడుతున్నాయి కాబట్టి మనకు కోళ్ళకు కానీ ఇబ్బందిగా ఉంది. అందుకనేసి వీడియోస్ కానీ తీయలేకపోతున్నాము. మొన్న అంటే మూడు రోజుల నుంచి ఒకటే వర్షం అనమాట. ఇంట్లో నేను బయట కానీ రానియటం లేదు. అందువల్ల మన పొట్టేళ్ళకి మేత కానీ తగ్గింది. మనము గడ్డి కానీ వేసుకుని ఉంటే కంపల్సరీగా మనం ఎంత వానైనా సరే పోయి కోసుకొని వచ్చి వేసి ఉండొచ్చు. మనకు గడ్డి లేదు కాబట్టి ఆ పొట్టేలకి లేదనమాట గడ్డి. ఆ మేత అనేది ఎక్కువ లేదనమాట. వదిలినా కానీ వానలో తినడం లేదు, మేయడం లేదు గిన్నెలకి. దానివల్ల అయితే కట్టేసి పెట్టి మే వేసేస్తున్నాను. ఎండుగడ్డి వేసినా కానీ ఎక్కువగా తినడం లేదు అది ఇప్పుడు. ఎందుకంటే ఈ వానల వల్ల తడి తడిగా ఉంటుంది కాబట్టి. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా నుంచి వీడియోస్ కంటిన్యూగా వచ్చేటట్టు అయితే ప్లాన్ చేస్తాను. ఎంత వర్షం పడినా సరే మనం చిన్న షార్ట్ అయినా సరే అప్లోడ్ చేసే విధంగా ట్రై చేస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మన పొట్టేలు అంటే ఇది కడగాలి పొట్టేల్ని. కడగకపోతే మనకు మళ్ళీ షైనింగ్ అనేది తగ్గిపోతుంది మన పొట్టేలు. కడిగినామంటే నీట్గా షైనింగ్ వస్తుంది. అలాగే దానా కానీ పొడి దానా పెట్టుకోవాలి మనము. పొడి దానా పెట్టుకుంటే మనకు చాలా అడ్వాంటేజెస్ అయితే ఎక్కువ ఉంటాయి మనకు. అలాగే మనం కోళ్ళకి అంటే కోళ్ళ గురించి లాస్ట్ వీడియోస్లో మనం షెడ్లు అంటే చాలా అవన్నీ వేస్తామని చెప్పాను కదా. అవన్నీ మనం వచ్చే అంటే జనవరి తర్వాత ఎప్పుడైతే మన ఇంటి ముందర పైర్లు ఉన్నాయి కదా, ఆ పైర్లు ఎప్పుడైతే కోస్తారో అప్పుడైతే మనం షెడ్ అయితే వేస్తాను. దానికోసమే బడ్జెట్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. దానివల్ల కానీ కొంచెం వీడియోస్ లేట్ అవ్వచ్చు. కానీ మోస్ట్లీ వీడియోస్ లేట్ అవ్వకుండా మాత్రం నేను ట్రై చేస్తాను. కంపల్సరీగా రోజుకు ఒక షార్ట్ అయినా సరే అప్లోడ్ చేసే విధంగా ట్రై చేస్తాను. I hope మీకు అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పొట్టేలు అయితే ఇంకా రెండు పొట్టేలు తెచ్చుకోవాలనుకున్నాము, కానీ ఈ వర్షాల వల్లే తెచ్చుకోలేదు. ఈ వర్షాల వల్ల, ఎందుకంటే మన దగ్గర గడ్డి లేదు కాబట్టి మనం వర్షం పడిందంటే మాత్రం చాలా కష్టమైపోతుంది కాబట్టి ఒక పొట్టేలుకే కష్టమైపోతుంది. దానివల్ల మనం ఇంకో రెండు పొట్టేలు తేలేకపోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.